లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమేదనగా ఆ ఓడ మూడు మూడు వందల మూరల పొడుగును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. కిటికీ చేయాలి, దాని పక్కన తలుపు ఉండాలి. తర్వాత క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు కలిగిద గలదిగా దాన్ని చేయవలెను. చిన్న ప్రార్థన. ప్రభువా, మీకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ మాటలు మాకు దయచేయండి ప్రభువా తండ్రి. ఇప్పుడు నీ బలలో మేము చేయి పెడుతూ ఉండగా మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని యోగ్యమైన రీతిలో పాలు పొందే ధన్యత మాకు దయచేయండి. సమస్త మహిమ మీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదువుకున్న లేఖన భాగమును మనం చాలా రోజుల నుంచి ధ్యానం చేస్తున్న ఈ రోజు వాటిని ఒక ముగింపుకు తీసుకుని రావాలని నేను మీతో నేను ఆశపడుతున్నాను. దేవుడు చెప్తున్నాడు ఓడను ఎలా తయారు చేసుకోవాలని. సో మన ఆత్మీయ జీవితాల్లో సరిగ్గా కట్టుకోవాలి. మనకి జీవితాలను సరిగ్గా ఉండడం ఉంచుకోవడం కొరకు God has given lot of instructions. దేవుడు చాలా ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇస్తున్నాడు. ఆ ఇన్స్ట్రక్షన్సే మనం బైబిల్లో చూస్తాం. బైబిల్ అంతటా there are lot of instructions. అందులో ఇది ఓడని కట్టుకో, ఈ రీతిగా కట్టు నోవా అని దేవుడు చెప్తున్నాడు. సో ఓడను నోవా కట్టినట్లుగా మనం మన బ్రతుకులను కట్టుకోవాలి అని చెప్పుకుంటూ మనము ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తూ చాలా విషయాలను మనం చూసాము. అయితే వాటిలో ఈ రోజు ఒక ముగింపుకు మనం వచ్చినట్లయితే దేవుడు చితిసారక మ్రానుతో చేయమన్నాడు. చితిసారక మ్రానుతో ఎందుకు చేయమన్నాడు అంటే అది బాప్తిస్మ అనుభవము అని చెప్పుకున్నాము. అంటే నరకబడిన చెట్టునే మ్రాను అంటాము. కొట్టబడిన చెట్టు, ఆ చంపబడిన చెట్టునే మ్రాను అంటాం. అలాగే మనము బాప్తిస్ము ద్వారా ఈ లోకానికి పాపం విషయంలో, శరీర విషయంలో చనిపోయిన వారం కావాలి అని మనం నేర్చుకున్నాం. ఇంకా రెండవదిగా చితిసారకు మ్రాను అని చెప్పాడు దేవుడు. రెండవదిగా ఏం చెప్పాడు అంటే దానికి కీలు పూయాలి అన్నాడు. లోపటను వెలుపటను దానికి కీలు పూయాలి. అలాగే మన బ్రతుకులు ఈ యొక్క ప్రవాహంలో మునిగిపోకుండా, లోకములో మునిగిపోకుండా మనం సురక్షితంగా అరారాతు పర్వతమును ఈ యొక్క ఓడ చేరినట్లుగా మనం దేవుని పర్వతాన్ని చేరాలి అంటే మన శరీరాలకు, మన జీవితాలకు కూడా కీలు పూసుకోవాలి. కీలు ఏం చేస్తుందంటే ఆ నీరు ఈ ఓడలోనికి రాకుండా కీలు అడ్డుతాది. దీన్ని మనం ప్రత్యేకమైన జీవితము అని చెప్పుకున్నాము. అంటే వాటర్ అనేది ఈ ఓడలోనికి రాకూడదు. అందుకే ఓడ యొక్క ఆ చెక్క అంతా ఏం పోయమన్నాడు దేవుడు? కీలు పూయాలి. కీలు పూస్తే గమ్ము ఒక ప్లాస్టిక్ లేయర్ లాగా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం ముందు వీటిని ధ్యానం చేసాం. అలాగే మన జీవితాలకు కూడా లోకంలో మనం ఇన్వాల్వ్ అయిపోకుండా, ఆల్రెడీ మనం లోకములోనే ఉన్నాం కాబట్టి లోకము యొక్క ఈ చెక్క నీటిలోనే ఉంటే ఆ నీటికి చెక్క తడిసిపోయి నానిపోయి పాడైపోతుంది, నీటిని పీల్చేసుకుంటుంది. కాబట్టి ఈ చెక్కకి ఏం రాయమన్నాడు? కీలు రాయమన్నాడు. అలాగే మన బ్రతుకులు లోకంలో ఉంటాయి కాబట్టి లోక ప్రవాహం మనలోనికి వచ్చే ఆకర్షణ మనలోనికి వచ్చేస్తుంది. ఈనాడు చూడండి, చాలామంది క్రైస్తవులు అని చెప్పుకుంటాము, స్టిల్ ఇప్పటికీ వారిలో లోకపు ఆకర్షణలు చాలా వారిలో ఉంటాయి. వారు లోకస్తుల్లాగే బ్రతికేస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్న we shouldn't be like that. మనం అలా ఉండకూడదు. మన బ్రతుకులకు ఏం పూయబడాలి? కీలు. అంటే we should have that separated life in our lives. మన జీవితాల్లో ప్రత్యేకించబడిన వ్యక్తులుగా మనము బ్రతకాలి. హల్లెలూయా. కాబట్టి ఎవరికి వారు ఆలోచించే, మనకు మనమే. Listen carefully, you must protect your life. You are the that is your responsibility only. అది నీ బాధ్యత. నీకు నీవే నీ జీవితాన్ని నీవు భద్రపరుచుకోవాలి. ఇప్పుడు వస్త్రాలు వేసుకుంటాం, ఈ వస్త్రం జారిపోకుండా వస్త్రం మనలను మన సిగ్గును కాపాడుతుంది. Am I right or not? అవునా కాదు? వస్త్రం ఏం చేస్తుంది? మన సిగ్గును కాపాడుతుంది, మన అవమానాన్ని కాపాడుతుంది. సో మన అవమానకరంగా ఉండకుండా ఉండడానికి our dress will protect us. అయితే ఈ డ్రెస్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మంచిగా వేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. చున్నీ జారిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ప్యాంటు జారిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. సో ఎవరికి వాళ్ళదే. అలాగే ఈ లోకములో నువ్వు పడిపోకుండా, లోకము యొక్క ప్రభావం నీలోకి ఎంటర్ అవ్వకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరు చెప్పండి? ఎవరిది? సింపుల్గా చెప్పండి, మనదే. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనది కాదు, ఎవరిది? Yes, exactly, it's mine, నాది. I need to protect my life. నా బ్రతుకు నేను కాపాడుకోవాలి, లేకపోతే ఎవడు బ్రతుకు పోతుంది? నేను నేను సరిగ్గా లేను అనుకోండి, నేను నేను ప్రత్యేకంగా లేను అనుకోండి, లోకం నాలోనికి వచ్చేయడానికి నేను అనుమతి ఇచ్చేసాను అనుకోండి, ఇంకా నాలోనికి లోకము వచ్చేస్తుంది. లోకం నన్ను పాడు చేస్తుంది. ఓడలోనికి నీళ్ళు వస్తే ఏమవుతుంది? ఓడ మునిగిపోతుంది. సేమ్ అంతే, నీ బ్రతుకులోనికి లోకం వచ్చేస్తే నీ బ్రతుకు పాడైపోతుంది. ఎవరు బ్రతుకు? ఎవరు బ్రతుకులోనికి లోకం వస్తుందో వాళ్ళదే పాడైపోతుంది. నా బ్రతుకులో నీళ్ళు వచ్చేస్తే మా ఆవిడకి ఏమో నష్టం వస్తుందా? మా ఆవిడ జీవితంలోనికి నీళ్ళు వచ్చేస్తే నాకేం నష్టం వస్తుందా? నా కూతురు జీవితంలోనికి నీళ్ళు వచ్చేస్తే, లోకం వచ్చేస్తే నాకేం నష్టం రాదే. ఎవరు బ్రతుకులు వాళ్ళవే. అందుచేత ఎవరికి వాళ్ళే. ఇది ఏమంటారు? పర్సనల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. చెప్పండి, వ్యక్తిగత బాధ్యత అందు చెప్పండి, ఏంటది? Individual responsibility. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వారికి అర్థం కానప్పుడు నేర్పిస్తాం. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమయ్యే వయసు వచ్చిన ఏలి యొక్క కుమారులు ఏలి దైవజనుడు. ఆ దైవజనుడి యొక్క పిల్లలు ఇద్దరు, హోప్ని, ఫీనిహాస్. వాళ్ళిద్దరూ దేవుడికి సరిగ్గా బ్రతకరు. ఏలి హెచ్చరిస్తాడు, సరిగ్గా ఉండండి, సరిగ్గా ఉండండి, లేకపోతే దేవుడు ఊరుకోడు అని. అయినా వాళ్ళు పట్టించుకోరు. దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళిద్దరిని చంపేస్తాడు. దైవజనుడు యొక్క ఇద్దరు కొడుకులు ఏమయ్యారు? చంపబడ్డారు. మనం సరిగ్గా లేకపోతే ఏమవుతాం? చచ్చిపోతాం, ఉగ్రత వచ్చేస్తుంది. కాబట్టి ఓడ మునిగిపోతుంది అంతే. నీ ఓడ మునిగిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, నాదే. అందుకే దేవుడు ఏమన్నాడు? ఓడకి ఏం రాసుకో? కీలు రాసుకో. అంటే అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి. పరిశుద్ధ ఆత్మతో నింపబడు. అమ్మో జాగ్రత్త, అమ్మో లోకం నాలోనికి వచ్చేకూడదు. లోకం చాలా, లోకంలో త్వరగా మనం ఇన్వాల్వ్ అయిపోతాం. లోకంలో మనము త్వరగా ఇన్వాల్వ్ అయిపోతాం. చెక్కకున్న లక్షణం ఏంటి? చెక్క ఐరన్, సిల్వర్, గోల్డ్, వుడ్, వీటిలో వాటర్ని ఏది త్వరగా పీల్చేసుకుంటుంది? వుడ్డే కదా. దేవుడు చెక్కతో ఎందుకు చేయమన్నాడో తెలుసా? మన జీవితాలు చెక్క లాంటివే. మన జీవితాలు సిల్వర్ లాంటివి కాదు, మన జీవితాలు గోల్డ్ లాంటివి కాదు. మన జీవితాలు అంటే అంతే అర్థం ఏంటి? నీటిలో ఉన్నదా ఒక్క నిమిషం నీటిని. అలాగే మనం లోకంలో ఇలా ఉన్నామనుకో, ఆటోమేటిక్గా చెప్పాలి, వినాలి, లోకం మనలోనికి వచ్చేస్తుంది. ఏమి లేదు, మనం బంధువుల ఇంటికి వెళ్తాం, అలా అలా కూర్చొని ఏదో ఠాగూర్ సినిమా లేకపోతే ఏదో సినిమా కోసం చెప్తారు. చెప్పేసరికి మెల్లిగా మనలోనికి కూడా ఏమొచ్చేస్తుంది? వచ్చేస్తుంది. అవునా, ఎవరో నాగార్జున అంటాం. నాగార్జున కాదు, చిరంజీవి, చిరంజీవి ఠాగూరా. త్వరగా మనం అబ్జార్బ్ చేసుకుంటాం. ఎందుకు? మన బ్రతుకులు చెక్క బ్రతుకులు. త్వరగా లోకం మనలోనికి వచ్చేస్తే నువ్వు పెద్ద ప్రయాసపడిన అవసరం లేదు. పిల్లలు కూర్చోాలి, ఇటు తిరగకూడదు. మనము మరీ ఎక్కువగా గమనించాలి, లోకం మనలోనికి రావడం కొరకు మనం ఎక్కువ ప్రయాస పడాల్సిన అవసరతే లేదు. మనం వద్దన్నా వచ్చేస్తుంది. చెక్క నీటిలో ఎట్టి అవి నీరు రాకూడదు, నీరు రాకూడదు అంటే అవుతుందా? ఆటోమేటిక్ చెక్కలోనికి నీళ్ళు వస్తాయి, నానిపోతుంది. తర్వాత చెక్క పుచ్చిపోతుంది, విరిగిపోతుంది. సేమ్ మన జీవితాలు అంతే. నువ్వు నీటిలో ఉన్నావు కాబట్టి లోకంలోనే మనం ఉన్నాం. ఈ లోకపు నీటి వాసన నీకు ఈజీగా ఎక్కేస్తుంది. తద్వారా నీవు నానిపోతావు, తద్వారా నీవు పుచ్చిపోతావు, తద్వారా నీవు విరిగిపోతావు.
నీ ఇష్టం. నీకు ఏ జీవితం కావాలి? విరిపోయే జీవితం కావాలా? పుచ్చిపోయే జీవితం కావాలా? ఓ లేదు లేదు లేదు, my life should be strong, నా జీవితం చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని నువ్వు అనుకున్నట్లయితే you must keep, నీ జీవితానికి నీ నీ చెక్కకి ఏం రాయాలి? కీలు రాసుకోవాలి. హల్లెలూయా. అంటే ప్రత్యేకంగా ఉండాలి. నీకు నువ్వు బాధ్యత తీసుకో. అమ్మో ఏదో బంధువుల దగ్గరికి వెళ్తున్నాను, లేదా లోకంలో ఉన్నాను, నా నా మాటలు జాగ్రత్త. నేను స్కూల్కి వెళ్తాను, ఇప్పుడు స్కూల్కి వెళ్తా, అందరూ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉంటారా? ఓ ఏటే ఏవే ఏవేవో మాట్లాడతారు ఆ పిల్లలు. అది ఏట్రా రే రా ఇది ఏదో మాట్లాడతారు. అవి గుర్తుంచుకోవాలి. ఏం రాసుకోవాలి? నాకు చెప్పాలి, కీలు రాసుకోవాలి. ఆడిలాగా నేను వాళ్ళలాగా నేను అనకూడదు. వాళ్ళ వారన్నీ అసభ్యమైన మాటలు మాట్లాడిస్తారు స్కూల్లో పిల్లలు, పచ్చి బూతులు మాట్లాడుతుంటారు. చెప్పాలి, నా నోటికి ఏముండాలి? కీలు ఉండాలి. ఆడిలా నేను మాట్లాడడానికి వీల్లేదు, ఆ అమ్మాయిలా మాట్లాడడానికి వీల్లేదు. నా ప్రభు చూస్తున్నాడు, నా ప్రభు చూస్తున్నాడు. మా అమ్మ చూడకపోవచ్చు, మా నాన్న చూడకపోవచ్చు, మా పాస్టర్ గారు చూడకపోవచ్చు, మా పాస్టర్ గారు చూడకపోవచ్చు, ఎవరు తెలీదు. కానీ ఎవరు చూస్తారు? దేవుడు. పిల్లలు వింటున్నారా? దేవుడు చూస్తున్నాడు. నేనే చిన్న తప్పు చేసినా నా దేవుడు నన్ను చూస్తాడు. కాబట్టి నేను నన్ను నేను కాపాడుకోవాలి. ఎవరో పెన్ను వదిలేస్తారు అక్కడే, మంచి పెన్ను. ఇంతకు ముందే నువ్వు ఆ ముందు రోజే చూస్తా, అబ్బాయి ఈ అమ్మాయిది మంచి పెన్ను ఉందే, ఈ పెన్ నాకుంటే బాగున్ను అనుకుంటా, మనసులో అనిపిస్తే మంచి పెన్ను చూసేసరికి కొనాలనుకుంటావు. కానీ ఇంట్లో అమ్మ ఏ ఇప్పటికే బోలు పెన్నులు కొన్నాను కొన్నాను కదా వద్దు అనేస్తుంది. కానీ నీ ప్రతిరోజు ఆ పెన్ను చూస్తున్నా, అమ్మాయి రాస్తుంటే అబ్బా భలే ఉంది అని. ఆ తర్వాత మరుసటి రోజు బై మిస్టేక్లో అమ్మాయి పెన్ను అక్కడ మర్చిపోయి వెళ్ళిపోయింది, అమ్మాయి గుర్తులేదు, వెళ్ళిపోయింది. వెంటనే అక్కడ నువ్వెవరున్నా ఎవ్వరు లేరు. అప్పుడు నీ మనసు అంటే అబ్బా నీకు నచ్చిన పెన్ను ఇప్పుడు నీవు తీసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు నువ్వు తీసేసుకున్నావు అనుకో, ఆ అమ్మాయి చూడలేదు, నీ ఫ్రెండ్స్ ఎవరు కూడా ఎవ్వరికి తెలీదు. మంచి నీ మనసుకు నచ్చిన పెన్ ఇప్పుడు నీకు అందుబాటులోకి వచ్చేసింది. అప్పుడు అనిపిస్తే మనసు లాగేస్తే తీసుకోవాలని. అప్పుడు గుర్తుంచుకోవాలి, ఇది తప్పు, నేను అలాగా చేయకూడదు, ఎందుకు నా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. నా దేవుడు చూస్తున్నాడు. నే నేను నేను ఎవరు చూడకుండా తీసేసిన, సీసీ కెమెరా లేకపోయినా నా ప్రభు సీసీ కెమెరా కంటే చాలా షార్ప్గా నన్ను చూస్తాడు.
అప్పుడు చెప్పాలమ్మ నేను ముట్టను. వెంటనే మనమే తీసి అమ్మకి పిలిచి ఇదిగా నీ పెన్ను మర్చిపోయని ఇవ్వాలి. హల్లెలూయా. ప్రతి సమయంలో కూడా ఎవరికి వాళ్ళే మనలను మనము కాపాడుకోవాలి. బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా ఉండాలి. ఒక రాజుగారు పిలిచారంట మంత్రులందరినీ. మంత్రులందరినీ పిలిచారే, ఒక పది అరటిపళ్ళు ఇచ్చాడంట, అరటిపళ్ళు పది మంది. ఈ అరటిపళ్ళు ఎవరు చూడకుండా తినేసారండ్రా అని అంటే అందరూ ఒక్కొక్కరు అరటిపళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. ఒకడు మంచం కింద దూరిపోయాడు, ఒకడు బీరు వెనక్కి వెళ్ళిపోయాడు, ఒకడు ఏం ఎక్కడికో పైకి వెళ్ళిపోయి అక్కడ ఎవరు లేని ప్లేసెస్కి వెళ్ళి అందరూ తినేసి వచ్చేసారు. ఒక గంట తర్వాత రాజు పిలిస్తే పది మంది వచ్చారు. పది మందిలో అందరూ తినేసి వచ్చేసారు, కానీ ఒకడు మాత్రం తినలేదు. రాజు అడిగాడంటే, రే అందరూ తిన్నా నువ్వేరా తినలేదు అంటే, సార్ ఎక్కడికి వెళ్ళినా ఎవరు చూడకపోయినా ఒకడు మాత్రం చూస్తున్నారండి అని. ఎవరు చూస్తున్నారంటే దేవుడు చూస్తున్నారండి అని. అప్పుడు రాజు చెప్పారంట, అదిరా ఆ విషయం చెప్పాలని, ఆ పాట మీకు అర్థం అవ్వాలని, భూమి మీద మనుషుల కళ్ళు మనము మూసేవచ్చేమో కానీ దేవుడు కన్నులను మనము మూయలేము. ఆయన చూస్తాడు, ఆయన చూస్తుంటాడు మన ప్రతి దానిని. కాబట్టి ఎప్పటికప్పుడు మనలను భద్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే. సో కీలు రాయమన్నాడు దేవుడు. లోపట రాయాలి, వెలుపట రావాలి. నీ అంతరంగం శుద్ధిగా ఉండాలి, నీ బాహ్య జీవితం కూడా శుద్ధిగా ఉండాలి. అలా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అందరు చెప్పండి, ఎవరిది ఆ బాధ్యత? ఇలా చెస్ట్ మీద చేసి చెప్దాం, గుండెల మీద చేతులు వేసుకొని చెప్దాం. నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అమ్మది, మా నాన్నది, మా ఆవిడది కాదు. మన ఆవిడ ఎప్పుడు మనల్ని కాపాడగలది? చాలామంది భార్యలు ఎక్కడికి వెళ్ళాడు మా ఆయన, ఫోన్ ఆయన బాత్రూమ్కి వెళ్ళి ఆయన ఫోన్ తీసి ఎవరెవరికి చేశారు ఫోన్లు అని మొత్తం వెతికేస్తుంటారు. ఏ మీ లాక్ ఏంటి పెట్టారు, లాక్ చెప్పండి. కొంతమంది ఫ్యామిలీలో భర్తకి తెలియదు భార్య లాకు, భార్యకి తెలియదు భర్త లాక్. అది చాలా తప్పు. ఎవరైనా భార్య భర్తలు ఆ పర్సనల్స్ అంటారు, లాగి పెట్టి కొట్టాలి భర్తకైనా భార్యకైనా. అరే నీ భార్యకి తెలియని పర్సనల్ నీకేట్రా, నీ భర్తకు తెలియని పర్సనల్ నీకేంటమ్మా? హే నా ఫోన్ ఎందుకు ముట్టావు అంటది. ఎవరిని? భర్తనే. అప్పుడే ఎవడైనా ఎవరైనా ఒక భర్త భార్య దగ్గర దాస్తున్నాడంటే హీ అతడు ఖచ్చితంగా తప్పు చేస్తున్నాడు.
భార్య భర్తదే దాస్తుందంటే భార్య తప్పు చేస్తుంది. ఎవరైనా పిల్లల తల్లిదండ్రులదే దాస్తున్నారంటే, లేకపోతే ఇలా ఇలా దాయడాలు జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా అది తప్పే. బ్యాంక్ బ్యాలెన్స్లు, బ్యాంకులు ఈ సెక్యూరిటీ ఉంటే అలాంటివి చెప్పనవసరం లేదు. భార్య భర్తలు చెప్పుకోవాలి ఆ విషయాలు. కొంతమందికి అమ్మ మీ ఆయన మొబైల్ తీయమంటే లాక్ అయిపోయిందండి అంటే, ఆ తీయంటే లాక్ తెలియదండి అంటారు. ఏం బుర్రా, ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నావు, నీ భర్త యొక్క ఫోన్ లాక్ నీకు తెలీదా, నీ భార్య యొక్క ఫోన్ లాక్ నీకు తెలీదా? ఆ చెప్పదేండి, అడిగిన పర్సనల్ నీకు ఎందుకండి అనేస్తుంది అని. అప్పుడు లా అయిపోయి కొట్టలేదా అంటారు. మరలా చెప్తున్నాను, భర్త దగ్గర భార్య దాయకూడదు, భార్య దగ్గర భర్తలు దాయకూడదు. ఆ యొక్క సీక్రెట్ మెయింటెనెన్స్ చేయడం అనేది ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి ఏ పాయింట్ చెప్తున్నాను, కీలు పూయాలి, ప్రొటెక్ట్ చేస్తారు. అదే అదే ఈ ఈ ఈ యొక్క విషయం దగ్గర. సో అమ్మా, సో అంటే ఫ్యామిలీ దానికి వెళ్ళిపోతుంది, ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ వెనక్కి వస్తున్నాను అందుకే. సో కాబట్టి భద్రపరుచుకోవాలి, ఎవరికి వాళ్ళే భద్రపరుచుకోవాలి. మనము భార్యలు భర్తల దగ్గర ఇది పాయింట్, అది కాదు. చాలామంది ఏం చేస్తారంటే భర్తలను భార్యలు ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. మా ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు, మా ఆయన ఏటేటి చేస్తున్నాడు చెప్పు, డీటెయిల్స్ చెప్పని అడుగుతుంటారు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే మా ఆయన ఏ తప్పు చేయకుండా నేను జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ బాధ్యత ఉండడం మంచిదే. కానీ ఓ భార్యలారా, మీ భర్తలను మీరు ఎప్పటికీ కూడా కాపాడలేరు. ఇప్పుడు భర్త అనుకున్నాడు నా భార్య తెలియకుండా పాపం చెయ్యాలని. భార్యలు ఏమైనా భద్రం చేయగలరా భర్తల్ని? ఇంపాసిబుల్. ఫోన్లో చూస్తే డిలీట్ చేసేస్తాడు, లేకపోతే డ్యూటీ అంటాడు, ఎక్కడికి నువ్వు వెళ్తావా ప్రతి నిమిషం? ఇంపాసిబుల్. అలాగే భార్యలను కూడా, నా భార్య ఎక్కడికి వెళ్తుంది, ఏటి చేస్తుంది అని నువ్వు ఆమెను కంట్రోల్ చేయలేవే. ఈనాడు విచ్చలవిడి పాపం జరగడానికి కారణం ఏంటంటే భర్తలు భార్యలను కాపాడలేరు, భార్యలు భర్తలను కాపాడలేరు. అంటే నేను చెప్పేది, భర్త పాపం చేయకుండా భార్య అలాగ వెంట ఉంటూ ఆమె అతడిని భద్రం చేయలేదు. అలాగే భార్య పాపం చేయకుండా భర్త ఆమె వెంటే ఉంటూ ఆమెను భద్రము చేయలేడు. అయితే బాధ్యత ఉండాలి. కానీ ఇక్కడ నేను చెప్పేది అంటే ఎవరికి వాళ్ళకే బాధ్యత ఉండాలి. ఇప్పుడు నాకే ఉండాలి, నేను పాపము చేయకూడదు.
నేను పాపం చెయ్యాలనుకుంటే నా భార్య నన్ను నేను కాపాడలేదే. నాకు నచ్చిన ప్లేస్ ఎక్కడైనా నేను చేయొచ్చు, కానీ I should have that responsibility. I shouldn't do any sin against my God. నా దేవుడికి వ్యతిరేకంగా నేను ఎటువంటి అవిధేయ కార్యము చేయకూడదు అనే ఆ స్పృహ ఎవరికి ఉండాలి? నాకు ఉండాలి, నీకు ఉండాలి. లేదనుకో ఎవడు బ్రతుకు పుచ్చిపోతుంది? నీదే. నీరు లోపలికి వచ్చేస్తే. కాబట్టి దేవుడికి భయపడాలి. ఎవరికి వాళ్ళు దేవుడికి భయపడాలి. ప్రభువా ఇదిగో. అలాగే పిల్లలు, నా తల్లిదండ్రులు చూడట్లేదులే, మీ అమ్మ మీ నాన్న చూడని పరిస్థితులు ఉండొచ్చు నీకు, కానీ నీ దేవుడు చూడని పరిస్థితి ఎప్పటికీ కూడా ఉండదు. నువ్వు నిద్రలో ఉన్నా హీఈస్ వాచింగ్ you, ఆయన నిన్ను చూస్తాడు. నువ్వెవ్వడు లేని ఆ చీకటిలో, ఎవరు లేరు కదా అని మొబైల్ పట్టుకుని, కొంతమంది మొబైల్ పట్టుకుని ఏవో పిచ్చి పిచ్చి చూడడానికి ఎటెటో వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళిపోయి చూసేసుకుంటారు. Wherever you are, your God is watching you. నీ దేవుడు నిన్ను చూస్తాడు, ఆయన లెక్క అడుగుతాడు. ఈ లోకం నీలోనికి రాకుండా నిన్ను నువ్వు భద్రపరుచుకోవాల్సిన బాధ్యత నీదే. అందుకే చెప్తున్నాడు దేవుడు, నోవాహు ఓడకు లోపట వెలుపట కీలు రాయు, కీలు పోయు. మన బ్రతుకులను భద్రపరచుకోవాలి. ప్రభువా నా జీవితం చెడిపోకుండా నన్ను నేను కాపాడుకోవాలి, నన్ను నేను భద్రపరచుకోవాలి. ఈనాడు సంఘాలలో కూడా ఈ పాపాన్ని ఖండించే బోధలు, పాపానికి దూరంగా ఉంచే బోధలు లేవు ఈనాడు. చాలా సంఘాలు అసలు ఇవి చెప్పడమే మానేశారు. లోకము నీలోనికి రాకుండా నిన్ను నువ్వు కాపాడుకో, లేకపోతే నువ్వు పుచ్చిపోతావు, చెడిపోతావు అని గద్దించే సేవకులే లేరు, లేరు. ఒక దైవజనుడు, మార్టిన్ గారైన దైవజనుడు ఉండేవారు. మా నాన్నగారు అక్కడే పెరిగారు. ఆ దైవజనుడు కూతురు ఇంటర్మీడియట్ డిగ్రీ టైంలోని ఏదో పాపం చేస్తే చెయ్యి ఎరగొట్టేశాడు పాస్టర్ గారు పెద్ద కూతురికి. మా నాన్న చెప్పారు ఈ విషయం. ఆమె సొట్ట చెయ్యి అయిపోయింది. ఎవరు ఎరగొట్టేశారు? దైవజనుడు. నువ్వు ఈ అవిధేయత చేస్తావా? ఎరగొట్టేసి మూల కూర్చోబెట్టేశాడు. మార్టిన్ గారు అంటే విశ్వాసులందరికీ భయమే. చర్చికి ప్రార్థనకి రాకుండా, సంఘ ప్రార్థనకి రాకుండా ఆదివారం వచ్చి పని చేస్తామన్నా, ఏ why are you touching the holy things, leave, విడిచిపెట్టు. ఎవడు ముట్టమన్నాడు? చేపలు ఎవడు చేపలు ఎవరు వేయమన్నాడు? చేపలు తీసే. వేసిన చేపలు మరలా తీయించే, తీసి మాట్లాడిపెట్టు, వెళ్ళి మాట్లాడించి ప్రార్థన చేసుకో. వచ్చే ఆదివారం, వచ్చే వారం సంఘ ప్రార్థనకి రా, ప్రార్థనలో ఉండు, అప్పుడు దేవుని పని చెయ్యు.
చాలా భయము మార్టిన్ గారు అంటే. అలా ఉండాలి సేవకులు. అప్పుడే అలాంటి సేవకుడు అలా ఉంటే విశ్వాసులకు అప్పుడు ఏమొస్తుంది? భయం వస్తుంది. భయం వస్తేనే మనకేమొస్తుంది? పరిశుద్ధత వస్తుంది. బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. భయం లేకపోతే భక్తి రాదు. ఈనాడు భయం లేదు, ఆరాధన మానకూడదని భయం లేదు, దేవుని సన్ని విడిచిపెట్టకూడదని భయం లేదు, వీలైతే లేకపోతే లేదు. నీ బ్రతికే పుచ్చిపోతుంది. క్లియర్లీ I'm saying, ఎవడి బ్రతుకు పుచ్చిపోతుంది? నీ బ్రతికే. నీ జీవితం చెడిపోతే మీ అమ్మ రాదు, నాన్న రాదు, తమ్ముడు రాదు, భర్త రాడు, భార్య రాదు, నీ అక్క తమ్ముడు ఎవడు రాడు, అయిపోతుంది నీకే. ప్రభు ఓహో నీకు నా సన్నిధికి రావడానికే టైం లేదా, ఈ రాత్రితో నీ లైఫ్ ఫినిష్, నీ ఆయుష్కాలము ముగిసిపోయింది అని రాత్రికి రాసేసాడు అనుకో, వచ్చే ఆదివారం నువ్వు పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? చాలా బిజీ పాస్టర్ గారు, నేను మరి ఖాళీ లేదు, అందుకే ఈ వారం వచ్చే ఆదివారం వస్తానులేండి, ఈ వారం రాను. అబ్బా, దేవుడి దగ్గరికి రావడానికి నీకేం లేదు, టైం లేదు. నీ టైం అయిపోతే మీకు ఓ విషయం తెలుసా, బైబిల్లో ఉంటుంది, ఆ ధనవంతుడు అనుకుంటాడు ఇది చేస్తాను అది చేస్తాను అనుకుంటే దేవుడు అంటాడు, అరే ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. దేవుడి దగ్గర అడుగుతారు కొందరు, ఈయన ఎందుకు ప్రభా తీసేయడికి, ఎందుకు లైఫ్ ఫినిష్ చేసే, ఆయుష్కాలం ముగించే అని. సమయం దొరికిందంటే ఆదివారం ప్రభు సన్నిధి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా ప్రభు బల్లలో నేను చేయి పెట్టాలి. ప్రార్థన కూడికకు ఎప్పుడో ఒక గంట పనులు పక్కన పెట్టాలి, దేవుని సన్నిధికి వెళ్ళి. ఎందుకంటే దేవుని సన్నిధిలో వాక్యమే మన బ్రతుకులను భద్రం చేస్తాయి. హల్లెలూయా. వాక్యమే మన జీవితాలని సరిచేస్తాయి, క్రమశిక్షణ ఇస్తాయి. మనము, మన పిల్లలు, మన కుటుంబం అంతా సురక్షితంగా ఉండాలంటే, ఈ ప్రవాహముల ఓడ మునిగిపోకుండా ఉండాలంటే దేవుని వాక్యం మనలను భద్రం చేస్తా. దేవుడు చెప్తున్నాడు, ఆ వాక్యంలో నుంచే మన బ్రతుకులకు ఏం రాసుకోవాలి? కీలు రాసుకోవాలి. దేవుడు చెప్తున్నాడు, కీలు రాసుకో, లోకము నీలోనికి రాకుండా జాగ్రత్త జాగ్రత్త పడు. అలాగే మూడోదిగా తలుపు పెట్టుకో అన్నాడు. తలుపు అంటే దేవునితో సహవాసం చేయాలి. లోకానికి తలుపు మూయాలి, దేవుడికి తలుపు తెరవాలి. లోకము దేవుడితో సహవాసం చేయడానికి సూచన తలుపు. నీ జీవితానికి తలుపు ఉండాలి. ప్రభు నీలోనికి రావడానికి నీ తలుపు ఎప్పుడు ఓపెన్ అవ్వాలి. లోక ప్రజలు నీలోనికి రాకుండా, లోకంలో ఉన్న ఏ విషయాలు కూడా నీలోనికి రాకుండా ఎప్పుడు నీ తలుపు వేసేయాలి. ఆ ఓడ తలుపు దేవుని అండర్లో ఉంటుంది. అక్కడ దేవు అక్కడ రాయబడిన దేవుడు ఓడ తలుపు వేసేసాను అని ఉంటుంది.
అలాగే మన జీవితాలలోకి ఎవరైనా రావాలన్నా ఎవరైనా రాకూడదన్నా ఎవరి యొక్క అధీనంలో ఉండాలి మన బ్రతుకులు? Under his control. దేవుని యొక్క కంట్రోల్లో మనం ఉండాలి. దేవుడు నీ తలుపును వేసేవాడిగా ఉండాలి, ఆయన తీసేవాడిగా ఉండాలి. ఇంకా నాలుగోది ఏం చెప్తాడు అంటే, అక్కడ ఆలోచన చేస్తే కిటికీ కోసం దేవుడు చెప్పాడు. కిటికీ కిటికీ పెట్టుకో అన్నాడు. కిటికీ దేనికంటే నువ్వు పరిశుద్ధంగా దేవుడితో సహవాసం చేస్తూ దేవునిలో జీవిస్తూ ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఈ దైవ సన్నిధిలో నుండి నువ్వు కిటికీలో నుండి లోకం యొక్క పరిస్థితులను గమనిస్తూ ఉండాలి. లోకానికి దూరంగా ఉండాలి, కానీ లోకాన్ని పట్టించుకోవాలి. లోకంలో ఏం జరుగుతున్నాయో చూడాలి. ఎందుకో తెలుసా? ఆ లోకం కోసం నీవు ప్రార్థించాలి. కిటికీలో నుంచి చూడాలి. నోవహు కిటికీలో నుంచి చూశాడు నీళ్ళు ఎంతవరకు ఉన్నాయి. కిటికీలో నుంచి రాయబారులను పంపించాడు, పావురని కాకిని పంపించాడు, ఎలా ఉన్నాయి లోక పరిస్థితి చూడు అని. అలాగే మన జీవితంలో కూడా ఒకవైపు మాత్రం లోకాన్ని మనము అబ్జర్వ్ చేయాలి. లోకం నీలోనికి రాకూడదు, నువ్వు లోకంలోనికి వెళ్ళకూడదు. కానీ లోకం పట్ల నీకేముండాలి? అబ్జర్వేషన్ ఉండాలి. ఎలా ఉంది లోక పరిస్థితులు, యవనస్తులు ఎలా ఉన్నారు, లోకంలో అబ్బాయిలు ఎలా ఉన్నారు, లోకంలో అమ్మాయిలు ఎలా ఉన్నారు, లోకంలో ప్రజలు ఎలా చెడిపోతున్నారు, అది నీకు ఒక స్పృహ ఉండాలి. అప్పుడు నువ్వు వారి కోసం ఏం చేయగలవు? ప్రార్థన. అసలు లోకం ఎలా మునిగిపోతుందో తెలియదు అనుకోండి, ప్రార్థించడానికి భారం వస్తుందా? లోకంలో ఎలా పాపం చెడిపోతున్నారో, పాపంతో ఎలా పడిపోతున్నారో నీకు తెలియదు. అసలు ప్రార్థన చేయడానికి ఏమొస్తుందా? భారం వస్తుందా? ఈనాడు చాలామంది విశ్వాసులు ఎందుకు ప్రార్థన చేయలేరో తెలుసా? అసలు వారికి లోకం పట్ల ఏమాత్రం స్పృహ లేదు. ఇది కూడా తప్పే. బైబిల్ ప్రార్థన, బైబిల్ ప్రార్థన ఎప్పుడు అలాగే ఉంటారు. లోకంలో ఏం జరుగుతుంది అసలు చూడరు. దేవుడు అన్నాడు, చూడుము, లోకమంతటి భూమిని చీకటి కమ్ముచున్న, కటిక చీకటి జనములను ఆవరించుచున్నది. We must observe. చూడాలి, చూడాలి. అందుకే కిటికీ పెట్టమన్నాడు. లోకంలో ఏం జరుగుతున్నాయో మనము చూస్తే అప్పుడు మనకేమొస్తుంది? బాధ వేస్తుంది, భారం వేస్తుంది. అయ్యో ప్రభువా, అనేక మంది యవనస్తులు చెడిపోతున్నారు, ఎక్కడ చూసిన పాపం విచ్చలవిడిగా ఉంది, అయ్యో నీతిమంతులు కూలిపోతున్నారు, చూస్తున్న దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అని అప్పుడు ప్రభు సన్నిధిలో గోజాడగలుగుతా. కిటికీ ఏంటో తెలుసా? లోకం పట్ల నీకుండవలసిన భారానికి సాదృశ్యం. హల్లెలూయా. ఈరోజు నీ జీవితాల కిటికీ ఉందా? చూస్తున్నావా? లోకం కోసం చూస్తున్నావా? నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎలా నశించిపోతున్నారో చూస్తున్నావా? వారి కోసం బాధ్యత ఉందా? భారం ఉందా? మన కుటుంబము రక్షణ పొందడం కొరకు కనీసం రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నామా?
నా రక్త సంబంధికులు రక్షణ పొందాలి, నా వారు రక్షణ పొందాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు రక్షణ పొందాలని కనీసం రోజులు ఒక్కసారైనా దానికోసం ఆలోచన చేస్తున్నామా? అలా చేయడం లేదంటే మనకు కిటికీ లేదు, భారం లేదు. కాబట్టి దేవుడు అన్నాడు, నోవాహు ఓడకు కిటికీ ఏర్పాటు చేయమన్నాడు. మోకరించుదాం, కన్నులు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మిగిలిన విషయాల తర్వాత ధ్యానం చేద్దాం. Let us అందరూ మోకరించుదాం, కన్నులు మూసుకుందాం. ఎవరికి వారు మోకరించి కన్నులు మూసుకుని, ప్రభా బాప్తిస్మ అనుభవం దయచేయండి, కీలు రాసుకునే అనుభవం దయచేయండి, నన్ను నేను భద్రం చేసుకోవాలి, నాకు నేనే బాధ్యత, తలుపు పెట్టుకుని సహవాసము చేసేవాడిగా చేయండి, నీతో సహవాసం చేసేవాడిగా, అలాగే లోకం పట్ల బాధ్యత కలిగిన వాడిగా.